ఆశా కార్యకర్తల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సోమవారం రోజు చలో హైదరాబాద్ అసెంబ్లీ ముట్టడికి వెళ్లడానికి సిద్ధమవుతున్న ఆశా కార్యకర్తలను ఎడపల్లి పోలీసులు ముందస్తు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఆశా వర్కర్ల యూనియన్ ఉపాధ్యక్షురాలు రాజమణి మాట్లాడుతూ, ఈ రోజు రాష్ట్ర అసెంబ్లీ ముట్టడి ఉండడం వలన పోలీసులు రాత్రికి రాత్రే మహిళలని కూడా చూడకుండా ముందస్తు అరెస్టు చేయడం సిగ్గుచేటు అని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. మా న్యాయమైన సమస్యలైన కనీస ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు చెల్లించాలని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి రాకముందు ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం ఇస్తామని చెప్పి నేటి వరకు హామీలు అమలు చేయడం లేదని వారన్నారు. తమ న్యాయమైన డిమాండ్లను ఇప్పటికైనా పరిష్కరించాలని, లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల ఆశా వర్కర్లు పంచశీల, టి విజయ, కె విజయకుమారి, పద్మ, సుజాత మరియు ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆశా వర్కర్ల ఐక్యత. 12 గంటల రాత్రి పోలీసులు అరెస్ట్ చేయడమా? సిగ్గు సిగ్గు. పోలీసులు నైట్ల ఆడలు మహిళలు అనుకుంటా అరెస్ట్ చేయడమా? సిగ్గు సిగ్గు. మహిళలని రాత్రిపూట అరెస్ట్ చేయడమా? సిగ్గు సిగ్గు. ఆశా వర్కర్ల ఐక్యత. కనీస వేతనం కావాలి. ఆశాలతో వెట్టి చాకిరీ చేయించుకోవడమా? ఆశాలతో వెట్టి చాకిరీ చేయించుకోవడమా? ఈరోజు రాష్ట్ర అసెంబ్లీ ముట్టడి ఉండడం వలన పోలీసులు రాత్రికి రాత్రే అరెస్టు చేయడం సిగ్గుచేటు. మా న్యాయమైన కోరికలు ఏంటి అంటే, కనీస వేతనం, ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలి అని అసెంబ్లీ ముట్టడి అని చెప్పేసి అంటా ఉంటే, రేవంత్ రెడ్డి గారికి కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదు. మహిళలని చూడకుండా ఈరోజు రాత్రి 12 గంటలకే అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మేము అడుగుతున్నది కనీస వేతనం, ఫిక్స్డ్ వేతనము. ఫిక్స్డ్ వేతనం ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం రాకన్నా ముందు మీరు హామీని ఇచ్చారు. ఇప్పటికైనా ఆశా వర్కర్లకి ఆ హామీని ఇవ్వాలి, 18,000 వేతనం ఇవ్వాలి అని చెప్పేసి కోరుతున్నాము. లేదు అని అంటే ఇంకా పెద్ద ఎత్తున ఆందోళనైనా కూడా చేయగలుగుతాము. ఏదైతే 18,000 వేతనం, ఫిక్స్డ్ వేతనం అని అన్నారో అది ఇవ్వాలి. అదేవిధంగా ఏఎన్సీ టార్గెట్స్, ఈ టార్గెట్స్ని మానుకోవాలి. ఏదైతే స్పుటమ్ కప్స్ ఉన్నాయో ఒక్కొక్క ఆశా వర్కర్కి 10 అని చెప్పేసి టార్గెట్ పెడుతున్నారు, అది కూడా మానుకోవాలి. ఆశా వర్కర్లు టీబీ వచ్చి చనిపోయిన ఆశా వర్కర్కి కూడా మట్టి ఖర్చులు ఇవ్వని ఈ ప్రభుత్వము, ఇది సిగ్గుచేటు అయిన పని. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరుచుకొని ఆశా వర్కర్లకు న్యాయం చేస్తూ 18,000 ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని కోరుతున్నాము.